Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. భారత కుబేరులు స్వర్గీయ రతన్ టాటా గారి మాటలు పంపారు ఈసారి శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు మన మోహనవాణి శ్రోతలకు. విందామా వారు ఏమన్నారో? వ్యాపార రంగంలో విజయ శిఖరాలు చేరుకున్నాను. ఇతరుల దృష్టిలో నా జీవితం ఒక విజయం. అయితే నాకు పని తప్ప సంతోషం లేదు. డబ్బు అనేది నేను ఉపయోగించే సత్యం. ఈ తరుణంలో హాస్పిటల్ బెడ్పై పడుకుని ఉన్న నా జీవితమంతా గుర్తు చేసుకుంటూ నేను గర్వంగా ఉన్న గుర్తింపు, డబ్బు మరణం ముందు విలువ లేకుండా పోయాయి అని గ్రహించాను. మీరు మీ కారును నడపడానికి, డబ్బు సంపాదించుకోవడానికి ఒకరిని నియమించుకోవచ్చు, కానీ బాధపడి చనిపోయే వ్యక్తిని నియమించుకోలేవు. పోయిన మెటీరియల్ దొరకవచ్చు, కానీ పోగొట్టుకున్నాక ఎప్పటికీ దొరకనిది ఒకటి ఉంది, అదే జీవితం. జీవితంలో మనం ఏ దశలో ఉన్నా కాలంతో పాటు గుండె ఆగిపోయే రోజు వస్తుంది. మీ కుటుంబాన్ని, జీవిత భాగస్వామిని, స్నేహితులను ప్రేమించండి. మంచిగా ప్రవర్తించండి. వారిని మోసం చేయకండి. ఎప్పుడూ నమ్మకద్రోహంగా ఉండకండి. పెద్దవారిమయ్యాక జ్ఞానవంతులమయ్యే కొద్దీ మూడు వందల రూపాయలు లేదా మూడు వేల రూపాయలు లేదా రెండు నుంచి నాలుగు లక్షల విలువైన వాచిని ధరించడం ప్రతిదీ ఒకే సమయాన్ని ప్రతిబింబిస్తుందని మనం క్రమంగా గ్రహిస్తాము. మనం ఐదు లక్షల కారు నడిపినా, యాభై లక్షల కారు నడిపినా మార్గం, దూరం ఒకే విధంగా ఉంటాయి. మనం నివసించే ఇల్లు మూడు వందల చదరపు గజాలు విస్తీర్ణమైనదైనా మూడు వేల చదరపు గజాల విస్తీర్ణంలో ఉన్న ఒంటరితనం అన్ని చోట్ల ఒకేలా ఉంటుంది. మీ నిజమైన అంతర్గత ఆనందం ఈ ప్రపంచంలోని ఏ భౌతిక వస్తువుల నుంచి కూడా రాదు అని మీరు గ్రహిస్తారు. మీరు ఫస్ట్ క్లాసులో ప్రయాణం చేసినా, ఎకానమీ క్లాసులో ప్రయాణం చేసినా విమానం దిగ్గానే దాంతోపాటు మీరు క్రిందకు దిగుతారు.
మీకు స్నేహితులు, సోదరులు, సోదరీమణులు ఉన్నారని నేను ఆశిస్తున్నాను. వారితో మీరు మాట్లాడతారు, నవ్వుతారు, పాడతారు, ఆనందం మరియు దుఃఖం గురించి మాట్లాడతారు. అది నిజమైన ఆనందం. ధనవంతులు కావడానికి మీ పిల్లలకు చదువు చెప్పకండి, సంతోషంగా ఉండటం నేర్పండి. జీవితం అంటే ఏమిటి? జీవితాన్ని బాగా అర్థం చేసుకోవడానికి మూడు ప్రదేశాలు ఉన్నాయి: ఆసుపత్రి, జైలు, శ్మశాన వాటిక. ఆరోగ్యం కంటే మెరుగైనది ఏదీ లేదు అని ఆసుపత్రిలో అర్థం చేసుకుంటారు. స్వేచ్ఛ ఎంత విలువైనదో జైల్లో చూస్తారు. జీవితం ఏమీ లేదని శ్మశాన వాటికలో గ్రహిస్తారు. నేడు మనం నడిచే భూమి రేపు మనది కాదు. ఇకనైనా మర్యాదగా ప్రవర్తిద్దాం. ఈ జీవితం లభించినందుకు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పుకుందాం. మీరు ఈ సందేశాన్ని వేరొకరితో పంచండి. నేను నా తల్లిదండ్రులు, సోదరులు, సోదరీమణులు, నా బంధువులు, పొరుగువారు, స్నేహితులు, కుటుంబం, నా సమాజం, నా దేశం అందరినీ ప్రేమిస్తున్నాను. అందరూ ఆశీర్వదించబడాలి, అందరూ బాగుండాలి. ఇంకా శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు ఆణిముత్యాలు మనకి పంపించారు. వాటిని కూడా విని అర్థం చేసుకుని ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అని మీకుంటే వయసు ఎంతమాత్రం సమస్య కాదు. ఈ క్షణంలోనైనా పోరాటాన్ని మొదలుపెట్టవచ్చు. అసలైన పరిమితులు వయసులో కాదు, మీ ఆలోచనలలో ఉంటాయి. ఆలోచనలన్నీ వాస్తవాలు ఏమీ కాదన్న సంగతి గుర్తుంచుకోండి. వ్యక్తిత్వానికి మించిన అందం లేదు, సాధనకు మించిన అదృష్టం లేదు, ప్రేమకు మించిన తోడు లేదు, ప్రతిభకు మించిన ధనం లేదు, ధైర్యానికి మించిన శక్తి లేదు, సాయానికి మించిన గొప్పతనం లేదు. ఒక్క ఆడది ఉంటేనే లోకాలు వణుకుతాయి. ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే సముద్రాలే ఎగిరిపోతాయి. ముగ్గురు ఆడవాళ్ళు కలిస్తే ఇంకేముంది, పట్టపగలే నక్షత్రాలు రాలుతాయి. అంటే స్త్రీ చాలా శక్తివంతురాలని అర్థం.
ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఏ పెట్టుబడి లేకుండా వచ్చాము. అందువల్ల జీవితంలో ఏం జరిగినా మనం లాభంలోనే ఉంటాము. ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన కఠోర సత్యం ఏమిటంటే, మీకు ఎంత ప్రతిభ ఉన్నా, ఎన్ని తెలివితేటలు ఉన్నా వాటిని ప్రదర్శించే ధైర్యం లేకపోతే అవన్నీ వృధాయే. ప్రస్తుత పోటీ ప్రపంచంలో మీ ప్రత్యేకత చాటుకోవాలి అంటే ఉన్నత స్థానాలకు చేరాలన్న చొరవ అత్యంత కీలకం. సంశయాలు వీడి మీరు ముందడుగు వేయడానికి ధైర్యం ఎంత అవసరమో, మీ ప్రయాణాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి నిబద్ధత అంతే అవసరం. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అవసరం. ప్రతి విషయం గురించి అతిగా ఆలోచించకండి. అప్పుడే జీవితంలో ఒత్తిడి తగ్గించుకోగలం. స్మార్ట్ వ్యక్తులు చేసేది అదే. ముఖ్యమైన కొన్ని అంశాల మీదే దృష్టి కేంద్రీకరిస్తారు. భోజనం చేసే సమయంలో ఎక్కువగా మాట్లాడడం మానండి. ఇతరులను దూషించే ప్రసంగాలు చేయకూడదు. అసహ్యకరమైన విషయాలు వినకూడదు, అనకూడదు. డబ్బు సంపాదించడం కంటే దాన్ని కాపాడటం చాలా కష్టం. వివేకంతో ఖర్చు పెట్టడం మరింత కష్టం. మార్పును మీరు ఎంతగా తప్పించుకోవాలి అనుకుంటే అంత ఎక్కువగా ఎదుగుదలకు దూరం అవుతారు. రిస్క్ తీసుకునే ముందు ఎంత విముఖంగా ఉంటే అంత నష్టపోతారు. అవకాశాలు అన్నిటినీ చేజార్చుకుని ఉన్న చోటే ఉండిపోతారు. మళ్ళీ ఎంత ప్రయత్నించినా ఇతరులను అందుకోలేనంతగా వెనకబడతారు. కాబట్టి మార్పును స్వాగతిస్తూ ముందుకు సాగండి. మంచి పని చేసేటప్పుడు మనం కనపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఏదైనా ప్రతిఫలం ఆశించకుండా నువ్వు చెయ్యాలి అనుకున్నది నువ్వు చెయ్యి. ఆ దేవుడే నీకు అన్నీ అందేలా చూస్తాడు. ఒంటరిగా ఉన్నప్పుడు ఫోన్ పక్కన పెట్టేసి నిశ్శబ్దంగా కూర్చోండి. మిమ్మల్ని మీరు మరింత బాగా అర్థం చేసుకునేందుకు అది దోహదపడుతుంది. మీ మనసును రీఛార్జ్ చేసుకున్నందుకు, మీలోని సృజనాశక్తిని పెంచుకునేందుకు ఏకాంతం ఉపకరిస్తుంది. అర్హత లేని వారి మాటలకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి కోసం రోదన అనవసరం.
వేధించే గతం గురించి అదే పనిగా ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవద్దు. పుస్తకం, స్నేహం, ఆలోచన, నడిచే మార్గం మంచివైతే బ్రతుకుబండి సాఫీగా సంతోషంగా గడిచిపోతుంది. సమస్యలకు భయపడి లక్ష్యానికి దూరంగా జరిగితే విజయం కూడా దూరం అవుతుంది. వైరాగ్యాన్ని మించిన భాగ్యం, జ్ఞానాన్ని పోలిన స్నేహితుడు, హరిని మించిన రక్షకుడు, సంసారం కంటే శత్రువు లేరు. ఎంత సంపాదిస్తున్నా ఇంకా ఎక్కువ కావాలని ఆశించినంతకాలం సంతృప్తి అనేదే ఉండదు. ఇక చాలు అనుకున్న రోజు నుంచే ఆ భావన సొంతం అవుతుంది. చాలామంది తమ శ్రమకు తోడు పరిస్థితులు అనుకూలించి కావలసినంత సంపద సమకూరిన తర్వాత చేసే మొదటి పని తమ జీవనశైలిని మరింత విలాసవంతంగా మార్చుకోవటం. నిజానికి చేయాల్సింది అవసరంలో ఉన్నవారిని ఆదుకోవడం. దానివల్ల ఆత్మసంతృప్తి కూడా దక్కుతుంది. జ్ఞానులతో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతోటి వాదించకు, నీ విజ్ఞత కోల్పోతావు. రాత్రిపూట పాలు, వేకువజామున మంచినీళ్ళు, భోజనానంతరం మజ్జిగ తాగుతున్న వారికి వైద్యుడితో కానీ ఔషధంతో కానీ పని ఉండదు. లక్ష్యాన్ని సాధించడంలో ఎవరైతే ధైర్యంగా ముందడుగు వేస్తారో వారే విశ్వ విజేతలుగా నిలుస్తారు. మీరు చేయాల్సిన పనులు కొన్నైనా ఎప్పుడూ మిగిలే ఉంటాయి. కలిసి మాట్లాడవలసిన వ్యక్తులు ఇంకా చాలామంది ఉంటారు. ఎన్నెన్నో ఆలోచనలు మెదడును నిరంతరం తొలిచేస్తూనే ఉంటాయి. ఇంకా డబ్బు సంపాదించాలని అనిపిస్తూ ఉంటుంది. అంత మాత్రాన నిరంతరం పరిగెడుతూనే ఉండకండి. కాస్త ఆగి జీవితాన్ని ఆస్వాదించండి. ఎందుకంటే కాలం మీరు ఊహించిన దానికంటే వేగంగా గడిచిపోతుంది. పక్షుల నుంచి కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. పక్షులు రాత్రి తినవు, రాత్రి తిరగవు. తమ పిల్లలకు సరిగ్గా సమయానికి తగినట్లుగా అన్నీ నేర్పిస్తాయి. ఎక్కువగా తినవు. ఎంతైనా ధాన్యాలు వేయండి, కొంచెం తిని ఎగిరిపోతాయి. తమతో ఏమీ తీసుకుని వెళ్ళవు. రాత్రి అయితే నిద్రపోతాయి. ఉదయం త్వరగా ఉత్సాహంగా పాడుతూ లేస్తాయి. తమ ఆహారాన్ని ఎప్పుడూ మర్చిపోవు, ఎప్పుడూ మార్చవు.
స్వయంగా జీవిత భాగస్వామిని ఎన్నుకుంటాయి. తమ శరీరంతో నిరంతరం పనిచేస్తాయి. రాత్రి తప్ప విశ్రాంతి తీసుకోవు. అనారోగ్యం వచ్చినప్పుడు తినడం మానేస్తాయి. ఆరోగ్యం బాగున్నప్పుడు మాత్రమే తింటాయి. తమ పిల్లలకు పుష్కలమైన ప్రేమనిస్తాయి. వాటి కృషి వల్ల వాటికి వ్యాధులు రావు. ప్రకృతిలోంచి ఎంత అవసరమో అంతే తీసుకుంటాయి. తమ ఇంటిని, పర్యావరణను అనుకూలంగా తయారు చేసుకుంటాయి. తమ భాష తప్ప వేరే భాష మాట్లాడవు. చాలా బోధనాత్మకంగా ఉంది కదా. మనం కూడా వాటి నుంచి కొన్ని నేర్చుకుంటే జీవితం సాఫీగా, ఆనందంగా, విజయవంతంగా సాగిపోతుంది. అవమానించేవాడు ఇసుకపై రాతలా వెంటనే దాన్ని విస్మరిస్తాడు. అవమానానికి గురైనవాడు ఇత్తడిపై రాతలాగా ఎప్పటికీ మర్చిపోలేడు. అవసరం వచ్చినప్పుడు నిజమైన బంధువులు, స్నేహితులు ఎవరో తెలుస్తుంది. తన కోపమే తన శత్రువు అంటారు. ఎందుకంటే తన కోపం వల్ల చాలా నష్టాలుంటాయి. అయితే మన ఆలోచన విధానాన్ని మెరుగు చేసుకుంటే కోపాన్ని మిత్రుల్లాగా చూడవచ్చు. జీవితంలో సానుకూలత కలిగించే మార్పులకు ఉపయోగించుకోవచ్చు. ఇకపై కోపం కనుక వస్తే ముందుగా అద్దంలో చూసుకోండి, మీ ముఖంలో మార్పు. నవ్వుకుంటూ చూసుకోండి మీ ముఖంలో అందం. ఇతరులతో మాట్లాడండి, మీ ఆగ్రహానికి కారణం వివరించండి. కోపం వస్తే ఇంటిని శుభ్రం చేసుకోవడము, బొమ్మలు గీయడమో చేయండి. కోపానికి ఉన్న శక్తి ఏమీ అనుకూలంగా ఎలా మార్చుకోవాలో మార్చుకోండి. కోపానికి ఉన్నటువంటి శక్తిని మీరు మీకు అనుకూలంగా మార్చుకోండి. ప్రయత్నం ఎప్పుడూ ఓడిపోతామనే భయంతో కాదు, ఎప్పటికైనా గెలుస్తాము అన్న నమ్మకంతోనే సాధించాలి. నీ కండలో కనుక బలం ఉంటే పది మందిని కొట్టగలవేమో, కానీ నీ మనసులో మాటలో మంచితనం ఉంటే వేల మంది గుండెల్లో స్థానాన్ని సంపాదించుకోగలవు. ఏ ఘనకార్యాన్ని మోసం చేసి సాధించలేము. విశ్వాసాలతోనే మహత్తర కార్యాలు సాధించగలం. మంచి పనులతోనే అన్ని పనులు ఫలిస్తాయి.
నీ విలువ బ్యాంక్ అకౌంట్స్లోని లక్షలు చూసి కాదు, నీ హృదయంలో ఉన్న మంచిని చూసి పెరుగుతుంది. నీపై గౌరవం నీ మెడలోని బంగారం చూసి కాదు, నీ వ్యక్తిత్వాన్ని బట్టి దక్కుతుంది. ఆరు పదుల వయసులో ఆరోగ్యంగా ఉండటం అదృష్టం వల్ల సాధ్యమయ్యేది కాదు. నలభై ఏళ్ల వయసు నుంచి ఉన్న మెరుగైన అలవాట్లు, తీసుకునే పోషకాహారం, చేసే ప్రయోజనకర పనుల వల్ల సాకారం అవుతుంది. కాబట్టి పరిస్థితులు మీ నియంత్రణలో ఉండగానే అప్రమత్తం అవ్వండి. మరికొన్ని అమృత గుళికలు. ఇతరుల దోషాలను చూసి ప్రపంచంలో జనులు నవ్వుతారు, హేళన చేస్తారు. అప్పుడు వారిలో ఉన్న దోషాలు వారికి జ్ఞాపకం రావు. వాటికి మొదలు చివర ఉండదు, అంటే వాటికి అంతే ఉండదు. సముద్రంలో వెతికితేనే ఎంత లోతులో ఉన్న వస్తువైనా దొరుకుతుంది. కానీ భయపడి గట్టున కూర్చుంటే ఏమీ పొందలేము. మాట చాలా విలువైనది. మాట్లాడితేనే ఆ విషయం తెలుస్తుంది. అందుచేత తెలివైన వారు తక్కెడ తూచినట్లుగా చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. అందరి మన్ననలు పొందుతారు, సుఖంగా ఉంటారు. ఈ శరీరం విషపతీగ లాంటిది. గురువుల మాటలు అమృత సంపదలు కలవి. అటువంటి మాటల వల్ల మనిషిలో మార్పు వస్తుంది. గురువుగారి కోసం మనం మన ప్రాణాన్ని అర్పించిన తక్కువే. ఎందుకంటే వారి మాటల వల్ల విషపుతీగల్లాంటి మన శరీరం అమృతతుల్యం అవుతుంది. చిన్నది అయినా నలకని ఎప్పుడూ నిందించకూడదు. మన కాళ్ళ కింద పడి నలుగుతున్నా సరే, ఎందుకంటే అది ఒకవేళ మన కళ్ళలో పడిందంటే చాలా బాధ పెడుతుంది. అలాగే మనకంటే తక్కువ వారిని, చిన్నవారిని తేలిక భావంతో చూడకూడదు. లేకపోతే మన పనులు సక్రమంగా అవ్వవు. విషయలోలురు, కోపం కలవారు, పిసినారు వారు భక్తి మార్గంలోకి వెళ్ళలేరు. భక్తి మార్గంలోకి వెళ్ళాలన్నా ఒకలాంటి ధైర్య సాహసాలు, ఆధ్యాత్మిక భావం ఉండాలి. అలా లేకపోయినట్లయితే వారు కులంలో తమ గౌరవాన్ని పోగొట్టుకుంటారు. రాత్రి నిద్రలోనూ పొగలు తినడంలోనూ మనం సమయం పాడు చేసుకుంటూ రత్నం లాంటి విలువైన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాము. గుడ్డిగవ్వల మన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాము.
హిందువులు మాకు రాముడే ప్రియ ప్రియమైనవాడని, ముస్లింలు వాళ్లకు రెహమానే గొప్పవాడని దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఆఖరికి వారు పరస్పరం దెబ్బలాడుకుంటూ మృత్యుముఖంలోకి కూడా జారుకుంటారు. కానీ అసలు విషయాన్ని తెలుసుకోలేరు. మాట్లాడుతూ వింటూనే రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఈ సంసార విషయాల్లో చిక్కుకున్న మనసుకు మాత్రం మార్పు రాలేదు. కబీరు అనేది ఏమిటంటే, ఎంతకాలం గడిచినా మనసు మాత్రం మారదు. ఈ శరీరం మనస్సు మాత్రం మునుపట్లాగానే ఉంటుంది. ఆణిముత్యాలు విన్నారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు మనకి ఇంకా ఆణిముత్యాలు అందిస్తారని ఆశిద్దాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.